Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం షుగర్ వ్యాధిని శాశ్వతంగా అ- అదుపులో ఉంచే ఒక అద్భుతమైనటువంటి చిట్కా గురించి మనం తెలుసుకుందాం. దీనిలో భాగంగా మనకు ఈ షుగర్ వ్యాధిని పూర్తిగా అదుపులో ఉంచే వచ్చేసి నేలవేము చూర్ణం. నేలవేము చూర్ణం అనేది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో అవైలబుల్ గా ఉంది. ఇది ఆన్లైన్ ద్వారా కూడా మీరు పొందవచ్చు, లేదా దీని గురించి తెలుసుకోవాలంటే మీరు వెబ్సైట్లలో కూడా చూడొచ్చు. నేలవేము చూర్ణం అనేది కొద్దిగా చేదుతత్వాన్ని కలిగి ఉన్నప్పటికీ ఇది జీవితకాలం షుగర్ తో బాధపడుతున్న వారికి లేదా రోజు రెగ్యులర్ గా షుగర్ కి మెడిసిన్ వాడుతున్న వారికి ఇది పూర్తి రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు లైఫ్ లో కూడా మెడిసిన్ వాడవలసిన అవసరం కూడా ఉండదు. అయితే షుగర్ ని ప్రేరేపించేటువంటి ఆహార పదార్థాలకు మాత్రం పూర్తిగా దూరం ఉంచాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక two hundred, three hundred, four hundred sugar ఉంది అనుకోండి, దీన్ని క్రమం తప్పకుండా ఒక మూడు నుంచి ఆరు నెలల పాటు సుమారుగా వన్ ఇయర్ అయినా వాడుకోవాలి వాళ్ళ తీవ్రతను బట్టి. అది పూర్తిగా one twenty, one thirty, one forty రేంజ్లోకి రావడం జరుగుతుంది. తర్వాత దీన్ని వాడుకున్నా పర్వాలేదు, పక్కకు పెట్టేసినా పర్వాలేదు, ఫుడ్ మాత్రం జాగ్రత్తగా వాడుకుంటే ఆ బి షుగర్ లెవెల్స్ అంటే మళ్ళీ పెరగకుండా ఉంటుంది. సో మీరు జీవితకాలం షుగర్కి ఎలాంటి మెడిసిన్ కూడా వాడవలసిన అవసరం లేదు. ఈ ఒక్క పౌడర్ని మీరు ప్రతిరోజు ఉదయం పూట పరిగడుపున గోరువెచ్చటి నీటిలో ఒక అర చెంచా పౌడర్ని స్టార్టింగ్ స్టార్టింగ్ అయితే ఒక అర చెంచా నుంచి స్టార్ట్ చేసుకొని వన్ స్పూన్ వరకు తీసుకోవచ్చు. గోరువెచ్చటి నీటిలో ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ గోరువెచ్చటి నీటిలో కనుక మీరు లేదా మజ్జిగలో కనుక ప్రతిరోజు తీసుకుంటున్నట్లయితే పరికడుపునే తీసుకోవాలి. ఈ షుగర్ అనేది పూర్తిగా అదుపులోకి రావడం జరుగుతుంది. అంతేకాదు ఈ నేలవేము చూర్ణం అనేది C D four C D eight count పెంచడానికి, అంటే చాలా మంది ఎయిడ్స్ తో కనుక బాధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు దీన్ని రెగ్యులర్ గా వాడినట్లయితే ఈ C D four C D eight count ని కూడా వాళ్ళు క్రమక్రమంగా పెంచుకొని మంచి రోగ నిరోధక శక్తిని పెంచేటటువంటి ఒక అద్భుతమైన లక్షణం ఈ నేలవేములో ఉంటుంది. చాలా మంది కూడా రోగ నిరోధక శక్తి తక్కువగా ఉండడం, ప్రతి సీజన్ లో ఫీవర్ రావడం, జలుబు, దగ్గు ఇలాంటి ఈజీగా వాళ్ళు దాని ప్రభావం అవుతూ ఉంటారు. ప్రతి చిన్నదానికి కూడా వాళ్ళ శరీరం అనేది ఏదో విధంగా రియాక్ట్ అవుతుంటది. అలాంటి వాళ్ళు కూడా ఈ నేలవేము చూర్ణాన్ని వాడుకోవడం వల్ల ఎలాంటి సమస్య రాకుండా వాళ్ళు హ్యాపీగా ఉండవచ్చు. ఈ నేలవేము చూర్ణం అనేది అంటే మేము చెప్పినట్టుగా కేవలం ఆ మోతాదులోనే వాడుకోవాలి, ఎక్కువగా వాడుకోవద్దు. ఆ అంతేకాదు దీన్ని చేదుగా ఉందని చెప్పి సైడ్కి కంట చక్కెరలు అలాంటివి మాత్రం ఏది కూడా వాడకూడదు. అంతేకాకుండా ఇది లివర్ సమస్యలకు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. క్లోమగ్రంథి సమస్యలకు కూడా అద్భుతంగా పనిచేస్తుంది. కిడ్నీలో అదేవిధంగా లంగ్స్ లో ఎలాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా సరే పూర్తిగా తీసేయడం జరుగుతుంది శరీరంలో. అంతేకాకుండా బ్లడ్ ఇన్ఫెక్షన్స్ అంటే చెడు రక్తం అధికంగా ఉన్న వాళ్ళు, ఈ చెడు రక్తంతో బాధపడే వాళ్ళకు కూడా ఈ నేలవేము అనేది చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని అందిస్తుంది. సో దీని కాస్ట్ వచ్చేసి నేలవేము ఒక కేజీ రెండు వేల రూపాయల కాస్ట్ ఉంటుంది. ప్యూర్ నేలవేము చూర్ణం ఇది. బయట మార్కెట్ లో ఎలా ఉంది అని అంటే ఇప్పుడు ఏ చీటింగ్ జరుగుతుంది ఏది అని మనం చెప్పలేము. బట్ మేము డైరెక్ట్ గా ఫ్యాక్టరీ నుంచి దీన్ని మ్యానుఫ్యాక్చర్ చేసి నేరుగా మేము తెప్పించడం జరుగుతుంది. సో ఎలాంటి వన్ పర్సెంట్ కూడా దీంట్లో కల్తీ అనేది ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ కి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ నేలవేము చూర్ణం. సో కాబట్టి మీకు ఒకవేళ కనుక ఈ నేలవేము చూర్ణం కావాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన సోదరు నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా Address నేరుగా వచ్చి కూడా మీరు తీసుకోవచ్చు. మీకు కావాలనుకున్నట్లయితే కనుక ఈ వాట్సాప్ లో ఫోన్ చేసినా ఓకే, లేదంటే వాట్సాప్ ద్వారా నేలవేము చూర్ణం కావాలని చెప్పి మీ ఫుల్ Address కనుక మాకు పెట్టినట్లయితే మా అకౌంట్ డీటెయిల్స్ పంపించడం జరుగుతుంది. దాని ద్వారా దానికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి ఆ స్క్రీన్ షాట్ ని కనుక మాకు పెట్టినట్లయితే మీ వద్దకు మంచి ప్యాకింగ్ ద్వారా ఈ నేలవేము చూర్ణాన్ని పంపించడం, ఆ తర్వాత ఎలా వాడాలి అని ఫుడ్ అన్ని కూడా పూర్తి గైడెన్స్ అనేది కూడా చిత్ పథ్యం కూడా స్లిప్ పెట్టి మేము పంపించడం అనేది జరుగుతుంది. సో ఆ విధంగా మీరు నేను చెప్పిన ఈ సమస్యల నుంచి ఈజీగా మీరు బయటపడవచ్చు. ఎన్ని రోజులు వాడుకున్నా దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు, హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ ఇది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.